గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
నమస్తే, నేను విజయ్. ఏపీలో ముందుగానే ఎన్నికలు రాబోతున్నాయా? మార్చి రెండో వారంలో ఏపీలో లోక్సభతో పాటుగా అసెంబ్లీకి కలిసి ఎన్నికలు జరగబోతున్నాయా? అందరూ ఊహించినట్టుగానే ఇరవై రోజులు ముందుగానే ఎన్నికలు వస్తున్నాయి. దీనివల్ల ఏ పార్టీకి ప్రయోజనం ఉంటుంది, ఏ పార్టీకి నష్టం కలిగే అవకాశాలు ఉంటుంది? అసలు నిజంగానే కేంద్ర ఎన్నికల సంఘం ముందస్తుగానే ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉందా? దీనిపై విశ్లేషించడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో అందరూ అనుకున్నట్టుగానే ఎన్నికలు ముందుకు జరగబోతున్నాయి అనేది ఆల్మోస్ట్ అందరూ కూడా చెప్తున్నారు. సో ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు,
అందరూ కాదు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పేశారు కే క్యాబినెట్లో ఒక ఇరవై రోజులు ముందే వస్తే దానికి ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పేశారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఇక్కడ వ్యవహారం అంతా కూడా నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఫిబ్రవరి పదో తేదీకి నోటిఫికేషన్ వస్తుంది అని ఒక ప్రచారం జరుగుతుంది. ఒకవేళ అదే నిజమైతే కనుక బహుశా మార్చిలో జనరల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఆల్ఫాబెటికల్ దీని ప్రకారం కూడా ఫస్ట్ వస్తుంది కాబట్టి మన ఫస్ట్ ఫేజ్లోనే ఎలక్షన్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం లాస్ట్ టైం షెడ్యూల్ ఒకసారి చూస్తే కనుక టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది మార్చి పదో తేదీన ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటన చేసింది. నోటిఫికేషన్ జారీ మార్చి పద్దెనిమిదో తేదీన జరిగింది. నామినేషన్ల దాఖలకు చివరి తేదీ మార్చి ఇరవై ఐదు, నామినేషన్ల పరిశీలన మార్చి ఇరవై ఆరు, నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ మార్చి ఇరవై ఎనిమిది, పోలింగ్ తేదీ ఏప్రిల్ పదకొండు. అంటే ఏప్రిల్ పదకొండు ఫస్ట్ ఫేజ్ జరిగింది. ఆ తర్వాత ఐదు ఫేజులు ఆరు ఫేజులు ఎలక్షన్స్ కూడా జరిగినాయి. అందుకని మన రిజల్ట్ రావడానికి నలభై రోజుల పైన పట్టింది. మే ఇరవై మూడో తారీఖు అంటే దాదాపు నలభై రెండు రోజుల తర్వాత రిజల్ట్, నలభై రెండు రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఇదే షెడ్యూల్ ప్రకారం చూస్తే కనుక మార్చి పదిని మనం ఫిబ్రవరి పదితో రీప్లేస్ చేసుకుంటే ఎన్నికల అనుకుంటే ఏప్రిల్ పదకొండో తేదీకి ఎలక్షన్ జరిగిందంటే బహుశా ఏప్రిల్ సెకండ్ వీక్, ఏప్రిల్ పదకొండు నుంచి పదిహేను లోపు ఎన్నికల తేదీ ఫిక్స్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది.
అంటే ఒక నెల రోజులు ముందుగానే అనుకుంటే
ఈ మార్చి మార్చి పదకొండు నుంచి పదిహేను లోపు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏప్రిల్ పదకొండున జరిగింది.
మార్చి
టోటల్ ప్రాసెస్కి కాన్స్టిట్యూషన్ చూపించినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే ఐదు నుంచి ఆరు రోజులు నామినేషన్లు వేయడానికి, ఎన్నికల షెడ్యూల్ ప్రకటన ఒకటి, ఎన్నికల నామినేషన్ ప్రకటన, నామినేషన్ ఎన్నికల నోటిఫికేషన్ జారీ, ఈ రెండింటికి మధ్య బహుశా ఒక వారం రోజులు గ్యాప్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ మధ్య తెలంగాణ జరిగింది కూడా మనం అదే పద్ధతిలో చూస్తే కనుక నా ఎప్పుడు కూడా నోటిఫికేషను ఎలక్షన్ ప్రాసెస్కి కనీసం ఒక నెల రోజుల ముందర వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఇక్కడ మీరు గమనిస్తే మార్చి నోటిఫికేషన్ ప్రకటన ఏమో మార్చి పదిన వచ్చింది, నోటిఫికేషన్ పద్దెనిమిదిన వచ్చింది. మా అంటే ఆ లెక్కను చూస్తే ఒక వారం పది రోజులు గ్యాప్ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది.
వారం రోజులు గ్యాప్ ఉంది.
అదే గ్యాప్ని ఇక్కడ కూడా మనం చూసుకుంటూ వెళ్తే కనుక పోలింగ్ జరగడానికి కనీసం నెల రోజుల ముందర నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మార్చి పదిహేనుకి అట్లా పోలింగ్ అయ్యే షెడ్యూల్ కనుక ఫిక్స్ చేస్తే ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై లోపు నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటన ఒక వారం ముందుగానే చేస్తారు. అంటే మా ఫిబ్రవరి పదికి బహుశా ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో కనుక అటువంటి ప్రకటన చేస్తే ఖచ్చితంగా ఈ షెడ్యూల్ అంతా కూడా ఒక నెల ముందరకు జరిగినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది.
సో ఓవరాల్గా దేశవ్యాప్తంగా చూస్తే ఎన్ని షెడ్యూల్స్లో జరిగే అవకాశం ఉంది ఎన్నికలు?
అంటే సాధారణంగా ఐదు నుంచి ఏడు షెడ్యూల్స్లో ఎన్నికలు జరిపేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈసారి ఐదు ఫిక్స్ చేస్తారా ఏడు ఫిక్స్ చేస్తారా అనేది ఎన్నికల నిర్వహణకు సంబంధించి అలానే సమస్యాత్మక ప్రాంతాల జాబితాని అనుసరించి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ప్లస్ రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు ఒరిస్సా ఎలక్షన్స్ కూడా ఈసారి జరుగుతాయి, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ జరుగుతాయి. ఇంకా ఒక చిన్న రాష్ట్రాలు ఒకటో రెండో ఉన్నట్టుగా ఉన్నాయి. వాటి మీద క్లారిటీ వచ్చిందా లేదో చూడాలి. అంటే దా అవన్నీ దృష్టిలో ఉంచుకునే మనం మన తెలంగాణ ఎలక్షన్స్ చూసాం, ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఒకేసారి నిర్వహించారు. వాస్తవానికి ఈ ఎన్నికలన్నీ కూడా డిసెంబర్లో జరగాల్సినటువంటి ఇది, కానీ మిజోరం రాష్ట్రానికి డిసెంబర్ పదిహేడు కల్లా కొత్త ప్రభుత్వం ఏర్పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తం అన్ని రాష్ట్రాలకు కూడా ఒక నెల రోజుల ముందర ఎన్నికలు జరిగినటువంటి పరిస్థితి. వాస్తవానికి తెలంగాణలో ప్రభుత్వ మార్పు అనేది జనవరి పదిహేడు లోపు జరగాలి. జనవరి పదిహేడు అంటే ఇంకా ఇప్పుడు కూడా పాత ప్రభుత్వం కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అయితే మిజోరం ఎఫెక్ట్ వలన మిగతా నాలుగు రాష్ట్రాల్లో కూడా ఒక నెల ముందుకు జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ఈ ఆంధ్రప్రదేశ్ ఒడిశా అసెంబ్లీల ముగింపు సమయాన్ని దృష్టిలో ఉంచుకొని, అంటే పదవీ కాలం ముగుస్తున్నటువంటి గడువును దృష్టిలో ఉంచుకొని ఎన్నికలు చిన్న రాష్ట్రాలు ఇంకేమైనా ఉంటే కూడా వాటిని బట్టి కూడా ముందుకు జరగవచ్చు. అయితే ఎండాకాలంలో కొన్ని సమస్యలు ఉంటాయి. సాధారణంగా విపరీతమైనటువంటి వేడి వేసవి దీనిలో ఓటింగ్ సమయంలో ఓటింగ్ పర్సంటేజ్లు పడిపోవడానికి అది కూడా ఒక ప్రధాన కారణం అనేటువంటి విమర్శ ఉంది. అలాగే విద్యా సంస్థలకు సంబంధించి పరీక్షలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అన్ని అంశాలని దృష్టిలో ఉంచుకోవడం వలన కొంచెం ముందుకు జరిపేటువంటి అంశం పైన చాలాసార్లు చర్చలు జరిగినాయి. కానీ గత నాలుగు దఫాలుగా మార్చి నుంచి ఏప్రిల్ మేల మధ్యలోనే ప్రభుత్వాలు మారినాయి, రెండు వేల నాలుగు నుంచి మనం లెక్క తీసుకుని చూస్తే కనుక. కాబట్టి ఇంకా ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా అంతకంటే పెద్ద డిఫరెంట్గా చేయడానికి అవకాశం లేదు. బహుశా ఎన్నికల సంఘం దానికి తగ్గట్టుగా కొన్ని సం సంకేతాలు కూడా ఇచ్చేసింది. ఆల్రెడీ ఎలక్షన్ల జాబితా సవరణ అనేటువంటి అంశంపైన చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ని పక్కన పెట్టేసేయండి, తెలంగాణది మొన్నే కదా ఎలక్షన్ జరిగింది. ఆల్రెడీ రెండు రోజుల క్రితం ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. లోక్సభ ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎన్రోల్మెంట్ ఆఫ్ ఓటర్స్ మరొకసారి పునః పరిశీలన కోసం ఈ ఆదివారం నుంచి నమోదు, ఓటర్ల నమోదు ప్రక్రియ రెండు రోజుల పాటు ఇవన్నీ ఓపెన్ ఉంటాయి. మళ్ళీ మీరు ఏమైనా ఉంటే వెరిఫికేషన్ చేసుకోండి, మార్పులు చేర్పులు. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో కొంతమంది కోల్పోయి ఉండొచ్చు, కొంతమంది కొత్తగా యాడ్ అవ్వాలనేటువంటి వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని తెలంగాణలోనే ఎన్రోల్మెంట్ ఆఫ్ ఓటర్స్ అనే దాన్ని ఓపెన్ చేసింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో దాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే దాదాపు కసరత్తు వేగవంతం చేసినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. జనవరిలో మనకి ఎక్కువ సెలవులు ఉంటాయి కాబట్టి మనకి చాలా తక్కువ టైం ఉన్నట్టుగా అనిపిస్తుంది. సంక్రాంతి పండుగ వలన ఒక వారం పది రోజులు అక్కడ పోయేటువంటి పరిస్థితి ఉంది. అలానే జనవరి ఇరవై ఆరు ఒక హాలిడే వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఏంటంటే మనం ముందుగానే ఈ సమయంలో జరిగితే ఇబ్బంది అనేటువంటి ఆలోచన చాలామందికి ఉంది. కానీ ఈసారి షెడ్యూల్ ముందుకు జరుపుతున్నారంటే ఫిబ్రవరి పదో తేదీని కనుక షెడ్యూల్ ఇస్తే ఓవరాల్గా ఫస్ట్ ఫేజ్లోనే ఆంధ్రప్రదేశ్కి ఎన్నికలు జరగడానికి అయితే అవకాశం ఉంది. ఈసారి కూడా కనీసం నెల రోజులు ఫలితాల కోసం నిరీక్షణ తప్పేట్టుగా కనిపించడం లేదు. పైగా ఆంధ్రప్రదేశ్లో సింగిల్ ఫేజ్లోనే మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్కి ఒకేసారి ఓటింగ్ జరిగేటువంటి అవకాశం ఉంది. లాస్ట్ టైం ఎలా జరిగింది, మొన్న తెలంగాణలో కూడా సింగిల్ ఫేజ్లోనే ఓటింగ్ జరిగింది. ఒక్క ఛత్తీస్గఢ్ మినహా మొన్న అన్ని రాష్ట్రాల్లో సింగిల్ ఫేజ్లోనే ఎలక్షన్ జరిగింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్ అవి కూడా పెద్ద రాష్ట్రాలు కదా, రెండు వందల ముప్పై సీట్లు రెండు వందల సీట్లు ఉన్నటువంటి నియోజకవర్గ రాష్ట్రాల్లో కూడా ఒకే దానిలో చేశారు. కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సింగిల్ ఫేజ్లో చేసేస్తారు. ఫస్ట్ ఫేజ్లోనే అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నికల ఫలితాల కోసం మాత్రం బహుశా మార్చి ఎండింగ్ ఏప్రిల్ చివరి వరకు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
చివరి వరకు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.
ఎందుకంటే లాస్ట్ టైము మే ఇరవై మూడు అది సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ, అది నలభై రెండు రోజుల నిరీక్షణ. ఇది అంటే గవర్నమెంట్ మొత్తం కూడా ప్యారలైజ్ అయిపోయింది. ఎలక్షన్ టైంలో కోడ్ ఉంటుంది కాబట్టి ఆ నలభై రెండు రోజులు కూడా కోడ్ కంటిన్యూ అవుతుంది. ఫైనల్గా డిక్లరేషన్ అయిపోయిన తర్వాత స్టేట్ డి అంటే ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ లిస్ట్ మొత్తాన్ని సో అండ్ సో, ఇప్పుడు ఇది నాలుగో సభ అవుతుంది ఆంధ్రప్రదేశ్, మూడో సభ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో కూడా. మొదటి సభ మొన్న అయింది, ఇది రెండో సభ, మూడో సభ. మూడో సభకు సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ మీద గవర్నర్ సంతకం చేసే వరకు కూడా కోడ్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి అదైతే భరించక తప్పదు. ఈసారి కూడా ఎన్నికల షెడ్యూల్ మాత్రం ఖచ్చితంగా ముందుకు జరుగుతుందని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు. కాబట్టి ఆయన ఇరవై రోజులు అన్నారు, దాదాపు నెల రోజులు ముందుకు జరిగేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
సో ఏపీకి తెలంగాణకి రెండింటికి ఒకే ఫేస్లో జరిగే అవకాశం ఉందంటారా లాస్ట్ టైం లాగా?
ఒకేసారి జరిగేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే లాస్ట్ టైం ఈ డూప్లికేట్ ఓటింగ్ ఇటువంటి వాటిలన్నింటిని కూడా కంట్రోల్ చేయాలంటే ఒకే ఫేజ్. అసలు కేసీఆర్ గారు ముందస్తు ఎన్నికలకు వెళ్ళిన రీజనే అది. ముందస్తు ఎన్నికలకి రెండు చోట్ల ఉన్నటువంటి ఓటింగ్ ఎఫెక్ట్ అనేది తెలంగాణను ఇబ్బంది పెడుతుంది అనేటువంటి ఆలోచన అప్పుడు చేశారు. ఇప్పుడు వైసీపీ స్ట్రాంగ్ కంప్లైంట్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఓట్లు వేసిన వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడ ఓట్లు నమోదు చేసుకుంటున్నారు, వీళ్ళందరూ వచ్చి మళ్ళీ ఇక్కడ డూప్లికేట్ ఓటింగ్ చేస్తారనేటువంటి దాని మీద కొంతమందికి రెండు చోట్ల కూడా ఓట్లు ఉన్నాయి, ఇలాంటి వాటిని అడి అరికట్టాల్సినటువంటి అవసరం ఉందని వైసీపీ నాయకులు చెప్తారు. సో ఒకే చోట ఎలక్షన్ ఒకేసారి రెండు కూడా ఒకే ఫేజ్లో పెట్టేశారనుకోండి, అదా ఇదని ప్రిఫర్ చేసుకుంటారు. ఎక్కడో ఒక దగ్గర వేయడానికి అవకాశం ఉంటుంది, రెండు చోట్ల వేయడానికి అయితే స్కోప్ ఉండదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ బహుశా ఒకే ఫేజ్లో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒకే ఫేజ్లో ఈ రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలకు కూడా ఒకేసారి జరిగేదానికైతే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సో ఒకవేళ మీరు అన్నట్టుగా అంటే ఎన్నికల సంఘం ఇస్తున్నటువంటి సంకేతాలను బట్టి కూడా చూస్తే నెల రోజులు ముందుగానే ఎన్నికలు వస్తే ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు సాధారణంగా అధికార పార్టీకి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అలాంటి అడ్వాంటేజెస్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే గవర్నమెంట్ ఎన్ని కొన్ని స్కీమ్స్కి జనవరిని ఒక ప్రత్యేకమైనటువంటి మాసంగా మనం పెట్టుకుంటాం. ఇప్పుడు అయోధ్యలో రామ మందిరాన్ని జనవరి ఇరవై రెండు కల్లా ఓపెన్ చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఎందుకంటే జనవరి మాసంలో ఉత్తరాదిలో కూడా లోహరి లాంటి ఫెస్టివల్, పంట కోతలకు సంబంధించినటువంటి ఫెస్టివల్స్ ఉన్నాయి. పంజాబ్, హర్యానా ఇలాంటి ఉత్తరప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాల్లో కూడా భారీ ఎత్తున జరుగుతాయి. కాబట్టి ఆ సీజన్ అంతా ఒక మంచి సమయం అనేది, ప్లస్ క్లైమేట్ పరంగా కూడా చలికాలం తగ్గుతూ వేసవికి దగ్గర అవుతున్నటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. ఆ సమయంలో స్కీముల ప్రకటన కూడా ఎక్కువగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రభుత్వానికి సమయం తక్కువ ఉన్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు అడ్వాంటేజ్ అనే దానికంటే కూడా ఇక్కడ రెండు పార్టీలు కూడా ఇక్కడ తెలంగాణ ఫలితాలు చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో విపక్షాలు, అధికార పక్షం కూడా సర్దుబాట్లు దిద్దుబాట్లు చేసేటువంటి పనిలో చాలా బిజీగా ఉన్నాయి. కాబట్టి ఎంత వేగంగా ఈ పనిని ముందుకు జరిగితే అంత తొందరగా వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండేటువంటి అవకాశం ఉంది. రెండు పార్టీలకి ఛాన్సెస్ ఉండే ఛా ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఎవరు ఊహించలేదు కదా గవర్నమెంట్ మారుతుందని, ఎవరు ఊహించిన విధంగా గవర్నమెంట్ మారింది. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అంటే ప్రభుత్వ వ్యతిరేకతని నమ్ముకుని విపక్షం పనిచేస్తుంది, సంక్షేమాన్ని నమ్ముకుని ప్రభుత్వం కాన్ఫిడెన్స్తో ఉంది. కాబట్టి ఈ రెండింటి మధ్య సంఘర్షణలో ఎవరికి ప్రజల తీర్పు, ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతారనేది మనం ఫలితాల సమయంలో మాత్రమే చూడగలుగుతాం.
ఎవరికి తగ్గ ధీమాలో వారు ఉన్నారు.
ప్లస్ ఈ నెలలో కొన్ని కొత్త నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతుంది. ఎందుకంటే పెన్షన్ మూడు వేల రూపాయలు చేశారు. ఇప్పుడు మన క్యాబినెట్ మీటింగ్లో పెన్షన్ మొత్తం మూడు వేల రూపాయలు, అది ఎన్నికల హామీ. పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తానన్నది జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీ. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వందల యాభై చొప్పున సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున ఇంక్రిమెంట్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు మూడు వేల రూపాయలు చేస్తున్నాం, జనవరి మొదటి పెన్షన్ జనవరి నుంచే ఇస్తున్నాం అన్నారు. అంటే జనవరి నుంచి వీళ్ళు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే రేపు ఎన్నికల హామీ ఐదు వేలు అంటున్నారు. సో ఇవన్నీ కూడా ఎఫెక్ట్ చేసేటువంటి అంశాలే కదా రాబోయే. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఏమి హామీ ఇస్తారు, మూడు వేల రూపాయలు ఈయన చేసిన వెంటనే ఆ కొత్త ప్రభుత్వం ఎంత ఇస్తుంది అనే దాని మీద చర్చ జరుగుతూ ఉంటుంది. chandrababu నాయుడు కూడా లాస్ట్ టైం చివరి నిమిషంలో పసుపు కుంకుమ అని చెప్పని జనవరి మాసంలో తీసుకొచ్చారు. బట్ ఇమీడియట్ ఎలక్షన్స్ జరిగినాయి. అంటే అప్పుడు కూడా ఒక నెల ఒక నెల రెండు నెలలు వేసినటువంటి పథకాల వలన నష్టం జరుగుతుంది.
దాని ఇంపాక్ట్ ఏం పెద్ద ఎక్కడా కనిపించలేదు.
ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ ప్రకారం జరిగితే రెండు మూడు నెలల అవకాశం ఉన్నట్టు. జనవరిలో chandrababu నాయుడు పసుపు కుంకుమ వేసిన తర్వాత ఫిబ్రవరి నుంచే ఎన్నికల కోలాహలం మొదలైంది. ఒక రెండు నెలలు వేసినా కానీ దాని ప్రభావం ఏమీ కనబడలా. ఇప్పుడు ఎక్కువగా అధికార పక్షానికి ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల మూడు వేల రూపాయలు పెన్షన్ వేస్తారు, నెక్స్ట్ మంత్ మూడు వేల రూపాయలు పెన్షన్ వేస్తారు. పెన్షన్ పడిన పది రోజుల్లో ఎన్నికల కోడ్ షెడ్యూల్ ఇవన్నీ వచ్చేసినాయి అనుకోండి, దాని ప్రభావం పెద్దగా కనిపించదు. ఒక అదే ఒక ఆరు నెలల నుంచి ఇచ్చి ఉండి ఉంటే కనుక దాని ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. అలా కొన్ని పెండింగ్ నిర్ణయాలు ప్రభుత్వం కొన్ని నిర్ణయాలని డిసెంబర్ జనవరి మాసాల్లో అమలు చేయడం కోసం హోల్డ్లో పెట్టినటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి వాటిని నెరవేర్చేటువంటి క్రమంలో ఈ రెండు మూడు నెలల్ని సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాయి. ఇప్పుడు ప్రజలు దీన్ని ఎంతవరకు రియాలిటీలో ఓన్ చేసుకుంటారో అదే క్రమంలో వాళ్ళకి ఎంతవరకు అండగా నిలుస్తారనేది మనం చూడాల్సి ఉంటుంది. ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకుని ఓటింగ్ జరుగుతుంది. అన్నిటికంటే కూడా ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ఎలక్షన్స్ మనం చూడబోతున్నాం. ఆ పక్షానికి ఇది ఒక ఇంపార్టెంట్, అంటే అమీతుమీ తేల్చుకోవాల్సినటువంటి సందర్భం. ఇటు అధికార పక్షానికి కూడా ఇప్పుడు కనుక గెలుపు విషయంలో వెనకంజ వేస్తే, వెనకబడితే కనుక చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉంటాయన్న విషయం అధికార పార్టీకి కూడా తెలుసు. అందుకనే హోరాహోరీ పోరు ఉంటుంది. దానికి ముందస్తుగానే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మనం ఏడాది నుంచి చూస్తున్నాము. సో ఎన్నికల నోటిఫికేషన్ అనేది కేవలం దానికి ఒక నగారా మోగింపు లాంటిది మాత్రమే. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇక నుంచి రసవత్తరంగా ఉంటాయని మనం చెప్పొచ్చు.
సో చూడాలి మరి ముందస్తు ఎన్నికలు ఎవరికి లాభం కలిగిస్తాయో, మరి ఎవరికి నష్టాన్ని చేకూరుస్తాయో మరి చూడ
అంటే ఇది ముందస్తు అని కూడా మనం అనలేం, యాజ్ పర్ షెడ్యూల్ జరుగుతున్నట్టే.
కానీ ఒక కొన్ని రోజులు ముందుగా వస్తున్నటువంటి ఎన్నికలు.
కాకపోతే ఏంటంటే ఒక కొన్ని రోజులు అను అనూహ్యంగా ఇంకొక రెండు మూడు నెలల ముందర జరిగినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడడానికి జనవరి మే ఇరవై మూడున రిజల్ట్ వస్తే ఆయన ప్రమాణ స్వీకారం చేసింది కూడా మే ఇరవై తొమ్మిదో ముప్పై ఒకటో అనుకుంటా. కాబట్టి మే నెల అలాగే షెడ్యూల్ ప్రకారం చూస్తే కూడా జూన్ ఫస్ట్ వీక్ వరకు ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ముందుకు జరుగుతున్నాయి. దాదాపు ఒక నెల రోజులు ముందుకు జరుగుతున్నట్టుగా తెలంగాణలో ఎలా అయితే ఒక నెల రోజులు ముందరే ప్రభుత్వాన్ని చూసే అవకాశం వచ్చిందో, నెల పదిహేను రోజులు ముందర దగ్గర దగ్గర ప్రభుత్వాన్ని చూసేటువంటి అవకాశం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిణామం జరగబోతుంది.
Right sir, thank you thank you so much. So ఇది ఎలక్షన్ కమిషన్ ఇస్తున్నటువంటి ఇండికేషన్స్ బట్టి ఖచ్చితంగా కొన్ని రోజులు ముందుగానే, అంటే ఒక మాసం ముందుగానే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఏపీకి తెలంగాణకు రెండు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించడానికి కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆ వ్యూహరచన చేస్తుంది. ముఖ్యంగా డూప్లికేషన్ ఓటింగ్ని అరికట్టడం కోసమే రెండు రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించే విధంగా కూడా ప్లాన్ చేస్తుంది. మరోవైపు ఎన్నికలు జరిగిన తర్వాత, పోలింగ్ ముగిసిన తర్వాత ఫలితాల కోసం సుదీర్ఘ నిరీక్షణ తప్పదని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.